పార్వతీపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో రోడ్పై నిరసన పాల్గొన్న నాయకులు కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్వతీపురం పట్టణాన్ని గాలికి వదిలేశారు ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు తప్ప అభివృద్ధి ఆమడ దూరంలో ఉంది అన్ని రంగాల్లో పట్టణాన్ని వెనక్కు నెట్టివేశారు ప్రస్తుతం రోడ్లు అధ్వాన స్థితి వలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి కానీ అధికార యంత్రాంగం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా అధికారులు మాత్రం ఇంకా నిద్రపోవటం గమనార్హం ప్రజలు ప్రాణాలతో ఆటలు ఆడుతున్నారు ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తిరిగే పరిస్థితి నెలకొంది వైసీపీ ప్రభుత్వం చేసింది గోరంతా చెప్పింది కొండంత పార్వతీపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బోనిల విజయచంద్ర నిప్పుల వర్షం కురిపించారు రాష్ట్రంలో ఇంకెక్కడ చూసి రాష్ట్రం మొత్తం ఒక విధమైతే పార్వతీపురం దానికి తల తిన్నే విధంగా ఎక్కడ కూడా ఏసీ తట్టం అన్నయ్య చిన్న చిన్న రిపేర్ గవర్నమెంట్ వచ్చి నాలుగున్నర సంవత్సరాలు అయింది రాష్ట్రం మొత్తం కూడా రోడ్డు వ్యవస్థని నాశనం చేశారు పార్వతిపురం నా నియోజకవర్గానికి వస్తే ఇక్కడ రోడ్లు ఏవి కూడా ఇంత అద్వైన పరిస్థితుల్లో మేమెప్పుడు ఎప్పుడు కూడా చూడలేదు ఏ గవర్నమెంట్ లోని చూడలేదు రోడ్డుని మరమత్తు చేయలేని గవర్నమెంట్ ని అర్జెంటుగా ఈ చేత గవర్నమెంట్ ని ఇక్కడ ఉన్న రోడ్లు బాగు చేయించుకోలేక నిధులు తెచ్చుకోలేని ఈ శాసనసభ్యుల్ని ఇద్దరిని సూట్ గా ప్రశ్నిస్తున్నా ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయో మీ అందరికి తెలిసిందే విలేకరుల మీడియా మిత్రులకి ఎంత ఆరోగ్యం పాడవుతుందంటే ఇది ఒక మైనింగ్ ఏరియానా లేదు అంటే ఒక అర్బన్ ఏరియా అనేది ఆలోచనకు రావాలి ఊరంతా దూలే రోడ్డు ఎటు చూసినా గుంతలమయం వర్షం పడితే ఇది స్విమ్మింగ్ పూలా లేకపోతే చిన్న చిన్న చెరువుల్లాగా మానే పరిస్థితిది ఇలాంటి పరిస్థితులు ఒక్కరోజు వచ్చినవే కాదు గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి పాపానికి ఒక మట్టి తట్టయ్యలేని గ్రావెలయ్యలేని ఈ శాసనసభ్యుల్ని ఎందుకు ఎన్నుకున్నావనని ప్రజలు ఆలోచిస్తుంటే ఒక్కొక్క పక్క రాష్ట్రానికి అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి శాపంగా తయారయ్యారు ఈ వైఎస్ఎల్సిపి లీడర్లు తెలుగుదేశం జనసేన గవర్నమెంట్ రాగానే ఇదే రోడ్డుని నున్నటిగా చాలా అద్భుతంగా తయారు చేస్తూ ఈ మార్గానికి ఎన్టీఆర్ మార్గం పేరు పెట్టడం కూడా రాబోతున్న గవర్నమెంట్ ఫామ్ అయిన మొదటి వంద రోజుల్లోనే దీనికి అద్భుతమైన రోడ్డు తీసుకురావడం ఈ రోడ్డు ఎన్నిటి కనెక్ట్ అవుతుందంటే ఇటు కొత్త వర్షకి ఇటు రాయగాడికి అనుసంధానమైన రోడ్డు అలాగే చాలా ప్రముఖమైన ఈ రోడ్డుని ఎంత నిర్లక్ష్యంగా వదిలేసినా ఈ గవర్నమెంట్ మాట చెప్తున్నా నీకు చేత కాదు చేత కానీ ఈ ఎమ్మెల్యే జాతకాన్ని ముఖ్యమంత్రుల వల్ల పార్వతీపురం అభివృద్ధి నోచుకోలేదని మీ అందరికీ సభాముఖంగా తెలుస్తున్నాను